హాయ్ హలో ఫుడీస్, ఈరోజు మన ఛానల్లో పర్ఫెక్ట్ కొలతలతో బేకరీ స్టైల్లో కేక్ అయితే చూపిస్తానండి. చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత ప్లఫీగా వచ్చిందో. బేకరీ స్టైల్లో కేకు నేను చెప్పే కొలతలతో చేస్తే కనుక మీకు కూడా అలాగే వస్తుంది. మనము ఏ బర్త్డే కేక్స్ కానీ దేనికైనా కేక్ చేయాలంటే ముందర బేస్ కేక్ రావాలి కాబట్టి ఈ బేస్ కేక్ అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. దీనిని అయితే కుక్కర్లోనే నేను బేక్ చేస్తానండి, ఓవెన్లో కూడా కాదు. మరి సింపుల్గా అయిపోతుంది, అందరింట్లో కుక్కర్ ఉంటుంది కాబట్టి చక్కగా చేసుకోవచ్చు. ఫస్ట్ కుక్కర్ని అయితే మనం కుక్కర్లో బటర్ పేపర్ వేసుకొని రెడీ చేసుకోవాలి. బటర్ పేపర్ లేకపోతే మైదా పిండి వేసుకొని డస్టింగ్ చేసుకోవచ్చు. అలా కుక్కర్ని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోని ఒక జల్లెడ పెట్టుకొని మైదా పిండి ఒక కప్పు, అదేవిధంగా ఒక టీ స్పూన్ వరకు baking powder, half tea spoon వరకు బేకింగ్ సోడా వేసుకోండి. అదేనండి వంట సోడా వేసుకోండి. వేసేసుకొని ఇది మొత్తం జల్లించుకోవాలి. నేను 1 టీ స్పూన్ అనేసి హాఫ్ టీ స్పూన్ అని చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, అది హాఫ్ టేబుల్ స్పూన్ అండి. నా దగ్గర టీ స్పూన్ కొలత లేదని మీకు అలా చూపించాను. నెక్స్ట్ హాఫ్ టీ స్పూను మనం వంట సోడా, 1 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు బాగా జల్లించేసుకొని పక్కన పెట్టుకోవాలి. కేకుల్లోకి జల్లించుకోవడం మాత్రం ముఖ్యమండి. ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా, ఉండలు ఉండలుగా ఉన్న మైదా అందులోకి వెళ్ళిపోయి మనకి సాఫ్ట్ పిండి అయితే రెడీ అవుతుంది. ఈ పిండి పక్క తీసుకొని వేరే బౌల్లో ఒక 4 ఎగ్స్ వరకు తీసుకోవాలి. మనం 4 ఎగ్స్ తీసుకుంటేనే కేక్ అనేది ప్లఫీగా వస్తుంది. తర్వాత vanilla essence, pinch of salt. Salt కూడా ఎక్కువ వేయకూడదండి, లైట్గా వేసుకుని దీన్ని అయితే బాగా బీట్ చేసుకోవాలి. నా దగ్గర బీటర్ ఉంది కాబట్టి ఇలా బీట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర బీటర్ లేకపోతే కనుక మిక్సీ జార్లో వేసుకొని మిక్స్ చేసుకోవచ్చండి. అది ఎంతవరకు మిక్స్ చేయాలంటే ప్లఫీగా మనకి క్రీమ్ మనకి నురగలా రావాలన్నమాట. అప్పటి వరకు ఈ ఎగ్స్ని అయితే బీట్ చేసుకోవాలి. ఎగ్స్ అదేవిధంగా వెనిలా ఎసెన్స్ వేసాను, లైట్గా సాల్ట్ వేసాను. మరి ఎక్కువ అసలు వేయకూడదు, సాల్ట్ లైట్గా వేసుకోవాలి. తర్వాత ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి చక్కగా నురగగా అయింది. నేను ఇప్పుడు మనం ఎంతైతే మైదా తీసుకున్నా దాంట్లో సగం కన్నా కొంచెం ఎక్కువ షుగర్ పౌడర్ వేసుకోవాలి. అంటే చాలామంది హాఫ్ వేసుకుంటారు. 1 కప్పు మైదా హాఫ్ కప్ అయితే షుగర్ పౌడర్ వేస్తారు. నేను కొంచెం ఎక్కువ వేస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా మనకి కొలత అయితే సరిపోతుంది. ఈ షుగర్ పౌడర్ కానీ వేసుకోవాలండి. షుగర్ వేసుకుంటే కనుక కరగడానికి చాలా టైం పడుతుంది, అంతగా బాగోదు కేకు. షుగర్ పౌడర్ వేయడం వల్ల ఇంకా ప్లఫీగా కూడా వస్తుంది. అందువల్ల మనం ఎగ్స్లో వేస్తున్న వెంటనే చూసారు కదా నురగలాగా ఎలాగొచ్చిందో. అందుకు షుగర్ పౌడరే మిక్సీలో షుగర్ని మిక్సీ పట్టుకుని వేసుకోవాలి. షుగర్ ఒక కొలత వస్తుంది, షుగర్ పౌడర్ ఒక కొలత వస్తుంది. షుగర్ని మనం ఒక కప్పు తీసుకుంటే షుగర్ పౌడర్ అనేది 1.5 కప్పు వస్తుంది, అంటే హాఫ్ కప్పు ఎక్స్ట్రా వస్తుంది. కాబట్టి మీరు చూసుకొని షుగర్ కొలత చూసుకొని మీరు షుగర్ పౌడర్ అయితే రెడీ చేసుకోండి. షుగర్ పౌడర్ వేస్తేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. మనము ఇది కూడా మొత్తం అంతా వేసేయకూడదండి, కొంచెం కొంచెంగా వేసుకొని మనము ఇదైతే బీట్ చేసుకోవాలి.
మీరు మిక్సీ జార్లో బీట్ వేసుకొని మిక్స్ చేసుకుందామన్నా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. కొంచెం కొంచెంగా మిక్సీలో మనము షుగర్ పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇది ఎంతవరకు మిక్స్ చేయాలంటే చాలాగా ఇందాక మనకి ఎలాగా నురుగు నురుగ్గా వచ్చిందో ఇంకా మనకి ప్లఫీగా బాగా క్రీమ్గా వస్తుందండి. అప్పటి వరకు దీన్ని అయితే బీట్ చేసుకోవాలి. పౌడర్ అంతా వేసేసినాం కదండి. ఇప్పుడు దీంట్లోకి మనము షుగర్ పౌడర్ ఎంత వేసుకున్నామో దానికి కొంచెం తక్కువగా బటర్ వేసుకోవాలి. బటర్ లేకపోతే కనుక సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. బటర్ వేస్తే కనుక మనము గడ్డగా ఉంటే దాన్ని కరిగించుకొని, వేడిగా ఉంటుంది కాబట్టి చల్లారబెట్టుకొని అప్పుడు వేసుకోవాలి. వేడివేడిగా వేయకూడదు. ఒకవేళ అది లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. పామ్ ఆయిల్ మాత్రం వాడద్దు. ఇది ఆయిల్ వేసిన తర్వాత ఎక్కువసేపు అయితే బీట్ చేయకూడదండి. అలా మిక్స్ చేసేసి తీసేసుకోవడమే. తర్వాత ఇంకా మన బీటర్తో పని అయిపోయింది. దీన్ని పక్క తీసేసుకుందాం. ఇప్పుడు మనము మైదా జల్లించుకుని పెట్టుకొని ఉంచుకున్నాం కదండి, అది కూడా షుగర్ పౌడర్ ఎలా వేసామో ఆ విధంగానే కొంచెం కొంచెంగా వేసుకొని దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేయండి. మీ దగ్గర స్పాచులా ఉంటే స్పాచులాతో మిక్స్ చేసుకోండి, లేకపోతే ఇలా గరిటతో కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేయడం వల్ల ఈ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనకి మైదా పిండి కూడా బాగా కలుస్తుంది, అదేవిధంగా ప్లఫీనెస్ కూడా పెరుగుతుంది. చూసారు కదా, కేక్ కూడా మంచిగా మనకి టేస్టీగా ప్లఫీగా బాగా వస్తుంది. చూసారు కదా, ఇలాగా కొంచెం కొంచెంగా మైదా వేసుకొని దీని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్టే మైదా ఎక్కువ వేసేసుకోకుండా అంతా వేసేసామనుకో ఉండలు కట్టేస్తుంది, కలపడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. దీన్ని కూడా బీటర్తో మిక్స్ చేసుకోవచ్చు అంటే మిక్స్ చేసుకోవచ్చండి. కానీ ఇలాగా మనం కేక్ చేసినప్పుడు ఈ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకుంటే మనకి కేక్ అనేది బాగా ప్లఫీగా వస్తుంది. ఈ కట్ అండ్ ఫోల్డ్ ఇలా మనం రౌండ్ చేసి మధ్యలో కట్ చేసినట్టు చేస్తే కనుక కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అవుతుందండి. దాన్ని అలా మిక్స్ చేసేసుకొని దీన్ని బటర్ పేపర్ వేసిన కుక్కర్లో వేసేసుకోవాలి. చూస్తుంటే ఎలా ఉంటుందంటే ఐస్ క్రీమ్ మనం కరిగిపోయిన తర్వాత ఏ క్రీమీ టెక్స్చర్ వస్తుందో ఆ విధంగానే ఇదంతా ఉంటుందండి. మనం వేస్తున్నప్పుడు రిబ్బన్ కన్సిస్టెన్సీ ఎలా ఉందో అలా రావాలన్నమాట. అప్పటి వరకు దీన్ని అయితే మిక్స్ చేసుకోండి. నేను చెప్పిన కొలతలతో చేస్తే కనుక మీరు కరెక్ట్గా మీకు పర్ఫెక్ట్ టెక్స్చర్ అనేది వస్తుందండి, రిబ్బన్ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇప్పుడు మూతకి రబ్బర్ పెట్టేసి దీన్ని మూత పెట్టేసుకుని విజిల్ అయితే పెట్టకూడదు. దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక ఐరన్ పెనాన్ని అయితే పెట్టుకొని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీద బాగా హీట్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత కుక్కర్ని దీని మీద ప్లేస్ చేసుకోవాలి. డైరెక్ట్గా కుక్కర్ అయితే ఫ్లేమ్ మీద పెట్టకూడదు. ఇలాగా పెట్టేసుకొని దీన్ని ఫస్ట్ ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీద పెట్టుకొని తర్వాత మనం మీడియం ఫ్లేమ్ మీద దీన్ని అయితే బేక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత అయితే అసలు ఓపెన్ చేయకూడదండి. చేస్తే కనుక పైన కేక్ అనేది గుంటలా పడుతుంది, లోపలికి దిగినట్టు అనిపిస్తుంది, కరెక్ట్ షేప్ అనేది కేక్ రాదు. చూసారు కదా, మీడియం ఫ్లేమ్ మీద పెట్టి నెక్స్ట్ 20 నిమిషాలు ఒక పావు గంట అయితే మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఒక 20 నిమిషాలు అయితే మనము లో ఫ్లేమ్ మీద మాత్రమే కుక్ చేయాలి. ఇలాగా బేక్ చేసుకున్న కేక్ చూసారు కదా, నేను అంటే అదొక 15 మినిట్స్, ఇదొక 20 మినిట్స్, 35 మినిట్స్ వరకు నేను బేక్ చేసుకున్నాను. చేసేసుకునిక తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను, చూసారు కదా, చక్కగా బేక్ అయింది. గుంట అనేది పడలేదు, ఎందుకంటే మధ్య మధ్యలో మూత తీసి చూడటం కానీ అది ఏం చేయలేదు. తర్వాత మీకు చాక్ పెట్టి చూపిస్తున్నాను ఎంత ప్లెయిన్గా వచ్చిందో. అసలు పిండిలాగా తగలడం కానీ ఏమీ లేదండి, చక్కగా వచ్చింది. మనకు తడి తడిగా తగలడం కానీ ఏం లేదు. ఇప్పుడు ఇది మనము పక్క తీసేసుకోవాలి. పెనం మీద మాత్రం ఉంచకూడదండి, ఎక్కువ హీట్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. కుక్కర్ని తీసేసుకొని దీన్ని ఒక అరగంట సేపు రెస్ట్ ఇచ్చేయాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేయాలండి. అప్పటి వరకు దీన్ని అసలు ఏమీ కదపద్దు. నాకు బాగా చల్లారింది. ఇప్పుడు దీన్ని చాకు పెట్టి అంచులు వెంబడి సెపరేట్ చేసుకుంటూ రావాలి. ఇలా చేయడం వల్ల మనము డిమోల్డ్ చేసినప్పుడు సింపుల్గా కుక్కర్లోంచి అయితే వచ్చేస్తుందండి, ఏమాత్రము అంటుకోకుండా వచ్చేస్తుందండి. ఇప్పుడు దీని మీద ప్లేట్ పెట్టి దీన్ని ఉల్టా చేసేసుకొని పైన 2-3 సార్లు ట్యాప్ చేసామంటే కనుక మనకి చక్కగా కేక్ అనేది డిమోల్డ్ అయిపోతుంది. మీకు ఇలాగా డిమోల్డ్ చేసినప్పుడు ఇలాగా కొంచెం దీన్ని షేక్ చేస్తే కుక్కర్ని మన కేక్ అనేది బయటకు వచ్చేసింది. చూస్తారు కదా, అస్సలు అంటుకోలేదు. ఇప్పుడు మనం బటర్ పేపర్ వేసాం కదండి, దాన్ని మొత్తం తీసేసుకోవాలి. నేనైతే ఒక 2 పీసులుగా కట్ చేసుకొని బటర్ పేపర్ వేసుకున్నాను. బటర్ పేపర్ వేసుకోవడం వల్ల మనకి ఎక్కువ మాడే ఛాన్స్ అది ఉండదండి, ఎక్కువ అంటుకునే ఛాన్స్. బటర్ పేపర్స్ కూడా చాలా ఆన్లైన్లో చాలా రకాల రకాలు మనకి అమ్ముతున్నారు. చాలా తక్కువ కాస్ట్కి ఎక్కువ పీసులు వస్తున్నాయి, చెక్ చేయండి. ఇలాగా బటర్ పేపర్ని తీసేసుకోవాలి. తీసేసుకుంటే మనకి కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఈ బేస్ కేక్ అనేది మనం ఏమైనా బర్త్డేస్ చేసుకున్నప్పుడు కానీ ఏదైనా సర్ప్రైజ్గా వాళ్ళకి కేకు అంటే మనకి అవైలబుల్గా కేక్ తెచ్చే వాళ్ళు ఎవరు లేనప్పుడు చక్కగా ఇంట్లోనే చేసుకొని వాళ్ళు సర్ప్రైజ్ చేయొచ్చు కదా. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వాళ్ళకి కూడా టేస్ట్ చూసాక చాలా బాగుందంటారు. ఫస్ట్ టైం చేసినా కానీ ఈ కేక్ మీకు పర్ఫెక్ట్గా కుదురుతుందండి. నేను చెప్పిన కొలతలతో చేస్తే కనుక. స్కిప్ చేయకుండా వీడియో చూసారు కదా, మీకు ఖచ్చితంగా అర్థమయ్యి ఉంటుందని అనుకుంటున్నాను. చూసారు కదా, ఇటువైపు కూడా నేను చూపిస్తున్నాను, చక్కగా బేక్ అయింది. అసలు గుంట అనేది పడకుండా కేకు ఇంత ఫ్లఫీగా సాఫ్ట్గా వచ్చిందో చూసారు కదా, చుట్టూ బ్రౌనిష్గా. కేక్ని మనం కావాలితే విప్పింగ్ క్రీమ్ చేసి విప్పింగ్ క్రీమ్ అది పెట్టుకొని మనం క్రీమ్తో చేసే కేక్లుగా కూడా డెకరేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ లేదు మనకి కూల్ కేక్లా కావాలితే కనుక షుగర్ సిరప్ వేసుకొని కూడా ఈ బేస్ కేక్కి అన్నీ డెకరేట్ చేసుకొని మనము కేక్ అయితే రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చే వీడియోస్లో కూడా మీకు అది చూపిస్తాను. మనకి బేస్ కేక్ రెడీ చేస్తే వస్తే చాలు, మిగతా అన్నీ వచ్చేస్తాయి. కట్ చేసి చేసి చూపించాను చూడండి, చక్కగా ఎంత బాగా కట్ అయిందో ముక్క, లోపల కూడా చక్కగా ఉడికింది. అస్సలు మధ్య మధ్యలో గ్యాప్స్ రావడం కానీ అసలు ఏమీ లేదు. చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఈ కేక్ ఎంత బాగా వచ్చిందో, అంతే టేస్టీగా ఉందండి. నిజంగా నేను చేసిన 1-2 డేస్కి నాకు ఈ కేక్ అయితే మొత్తం అయిపోయింది. మా పిల్లలకు చాలా నచ్చింది. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ట్రై చేయండి. షుగర్ కూడా చాలా కరెక్ట్గా మనకి సరిపోయింది. బీటరు ఉండనవసరం లేదండి, మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చు. అంతేనండి, చక్కగా ప్లఫీ కేక్ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.